8వ తేదీ జనవరి నెల 2026 గురువారం. ఈరోజు మదనపల్లి, అనంతపురము, కోలార్ టమోటా మార్కెట్లలో ధరల విషయాలు తీసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే 530 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే 320 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా కోలార్ టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే 330 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో 530 రూపాయలు అయితే సూపర్ టాప్. యావరేజ్ అయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250, 300, 350, 400, 450 రూపాయల వరకు అయితే యావరేజ్ ధరలు. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే 320 రూపాయలు అయితే సూపర్ టాపు. 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250, 280 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడ్డాయి. ఇంకా కోలార్ టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే 330 రూపాయలు అయితే సూపర్ టాప్. యావరేజ్ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250, 270, 280 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడ్డాయి. ఈ ధరలన్నీ మదనపల్లి, అనంతపురం, కోలార్ టమోటా మార్కెట్లో జరిగినటువంటి వేలంపాట్లలో సూపర్ టాప్ ధరలు. ఇంకా ఈ మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి ధరలు పోల్చుకున్నట్లయితే ప్రతి ఒక్క మార్కెట్లోన 50 రూపాయల నుంచి 100, 120 రూపాయల వరకు అయితే నిన్నటికి ఈ రోజుకి ధర అయితే తగ్గింది. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్ 530, అనంతపురం టమోటా మార్కెట్లో 320, కోలార్ టమోటా మార్కెట్లో 330 రూపాయలు అయితే సూపర్ టాప్.